మా బుజ్జి మట్టి గణపయ్య ఎంత అందంగా ఉన్నాడో మా ganesh. ఈరోజు మాదే పూజ. పొద్దున్నుంచి ఒక్కటే హడావిడి, ఫుల్ బిజీ అయిపోయాను నేను. పూజకి కావాల్సిన సామాగ్రి మొత్తం తీసుకెళ్ళి కింద పెట్టేసుకున్నాను. కొంచెం గరిక, పువ్వులు, అక్షంతలు, పసుపు, కుంకుమ, గంధం, చిన్ని పసుపు గణేష్ని కూడా చేసుకెళ్ళాను. ప్రసాదంగా శనగలను ఉడకబెట్టేశాను. అక్క చెప్పింది త్రీ విజిల్స్ చాలని, వింటామా? ఫోర్ విజిల్స్ వేయించాను.
నేను రెడీ అయిపోయాను. కుక్కర్ మీద శనగలు కూడా కుక్ అయిపోయినాయి. దీంట్లో తాలింపు పెడతాను. దీంట్లో prasadam పెట్టుకుని కింద తీసుకెళ్తాను.
వినాయకుడికి prasadam చేద్దామని చెప్పి ఒక కిలో బొంబాయి శనగలు నానబెట్టేశాను. అనిందుడి కోసం కొంచెం ఒక హండ్రెడ్ గ్రామ్స్ వేరుశనగపప్పు నానబెట్టేశాను. ఈ అనిందుడెవరా అనుకుంటున్నారా? మన ఎలుకరాజు, వినాయకుడి వాహనం. ఆరు గంటల సేపు నానబెట్టిన ఈ బొంబాయి శనగల్ని శుభ్రంగా కడిగేసి కొంచెం నీళ్ళు పోసి కుక్కర్లో పోసి రుచికి సరిపడినంత కళ్ళుప్పేసి మూత పెట్టి విజిల్ పెట్టి త్రీ విజిల్స్ వేపిస్తే సరిపోయిద్దంట. నేను ఫోర్ విజిల్స్ వేపించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేశాను. కొంచెం తొందరగా తీసేసాను, ఎందుకంటే సంకటైపోతాయి అని భయం వేసింది. అందుకే ఇంకా గుడుగుడు అని ఉడుకుతున్నాయి శనగలు. మంచిగా ఉడికినాయి, ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. అలా అని సంకటైపోలేదు. కొంచెం ఎక్కువే ఉడకబెట్టుకోవాలి, లేదంటే గ్యాస్ వస్తుంది, పొట్ట ఉబ్బరంగా ఉంటుంది. ఇలా ఉడికిన శనగల్ని నీళ్ళన్నీ సపరేట్ చేయాలి. ఒక జల్లెడ గిన్నె తీసుకొని వీటిని జల్లెడ గిన్నెలో పోసేస్తే నీళ్ళన్నీ కిందకు పోతాయి, శనగలన్నీ పైన ఉంటాయి. ఇప్పుడు తాలింపు కోసం నాలుగు పచ్చిమిరపకాయలు, నాలుగు ఎండుమిరపకాయలు, కొంచెం ఎక్కువ కరివేపాకు, జీలకర్ర, ఆవాలు తీసుకున్నాను. అంతే చాలు. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఒక్క టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకొని ఒక్క నిమిషం అలా ఫ్రై చేసుకొని ఇప్పుడు మనం ఉడకబెట్టి పక్కన పెట్టామే శనగలు, అవి పోసేసుకున్నాను. ఇలా పోయగానే కొంతమంది ఒక రెండు నిమిషాలుగా స్టవ్ ఆఫ్ చేస్తారు. అలా చెయ్యనే చేయకూడదు. ఇలాగే స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని లేదంటే సిమ్లో పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ ఫ్రై చేసిన తర్వాత చివరిగా ఇలా కొంచెం చిటికెడు రెడ్ చిల్లీ పౌడర్, అదేనండి గొడ్డుగారం వేసుకున్నాను. ఎందుకంటే అక్క చెప్పింది, ఈ టిప్ నాకు అసలు తెలియనే తెలియదు. ఇలా వేస్తే శనగలు చాలా టేస్టీగా ఉంటాయంట. నిజంగా ఎంత బాగున్నాయో శనగలు. ప్రసాదంగా తిన్న వాళ్ళందరూ మళ్ళీ పెట్టించుకున్నారు, చాలా బాగున్నాయండి అన్నారు. ఈ గిన్నె నా పెళ్ళైన కొత్తలో మా ఇంట్లో పాలు పొంగియటానికి మా వదిన వస్తా నా కోసం తీసుకొచ్చింది. అప్పటి నుంచి ఈ గిన్నెలో prasadam చేసి దేవుడికి నైవేద్యంగా పెడుతున్నాను. మీరు ఇంతేనా?